హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇడ్లీ పిండి చూడండి బాగా పొంగింది. ఇందులో నేనైతే ఏమి కలపలేదు, మామూలుగా ఇంకా మినపప్పు రవ్వ రెండు కలిపేసి ఇంక పక్కన పెట్టేశాను. తెల్లారేపటికి బాగా పొంగింది. ఒక్కోసారి ఏమో బాగా పొంగిద్ది, ఒక్కొక్కసారి ఏమో పొంగను కూడా పొంగదు, అలాగనే ఉంటుంది. అదేంటో తేడా అర్థం కాదు. ఉప్పు కానీ ఏమన్నా కలిపి పెడితే బాగానే పొంగిద్ది. నేను అసలు ఏమీ కలపలేదు, అంతే పక్కన పెట్టేశాను. బాగా పొంగింది. ఇడ్లీ మాత్రం పిండి పొంగినప్పుడు చాలా బాగుంటాయి, మెత్తగా దూదుల్లాగా బాగుంటాయి ఇడ్లీ. నైట్ అయితే చారు పెట్టాను, అవే ఉన్నాయి. ఇంకా చారు అయితే వేడి చేస్తున్నాను. ఓ పొయ్యి మీద చారు పెట్టాను, ఇంకో పొయ్యి మీద అయితే అన్నం పెట్టాను. ఇంక ఈరోజు చట్నీ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే చారు ఉన్నాయి కదా, కూర కూడా ఏం చేయట్లేదు. ఇంకా రెండింటికైతే ఉపయోగపడిద్దిలే అని. ఇంకా చాలకపోతే సాయంత్రం వేరే కూర ఏదో ఒకటి చేయొచ్చు. ఇంక ఈ పూటకైతే చారు పోసుకోవచ్చు అని కూర అయితే ఏం చేయట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లు అయితే కడగటానికి తీసుకెళ్తున్నా. ఇంకెప్పుడో కడిగేసి ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టి అలాగనే ఉంచాను కదా, మళ్ళీ ఇంక అప్పటి నుంచి వాడలేదు. ఇంకా అందుకని ఇడ్లీ అయిపోయే ముందు అయితే ప్లేట్లన్నీ కడిగి ఇంక ఇడ్లీ అయితే వేస్తున్నాను. స్టీల్ ప్లేట్లో ఇడ్లీ మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం గ్యాస్ హైలో పెట్టినా పొంగిపోయిద్ది, వాటర్ కొంచెం ఎక్కువ పోసినా పొంగిపోయిద్ది, తక్కువ వాటర్ పోస్తేనేమో అడుగంతా మాడిపోయి నల్లగా వచ్చిద్ది. అందుకని స్టీల్ పాత్రతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇడ్లీ పాత్ర అనేది తెల్లదే, కానీ ప్లేట్లు స్టీల్ కదా, వీటితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇడ్లీ పాత్ర కూడా చాలా పాతదైపోయింది, అన్నీ అడుగున గుబ్బలన్నీ ఊడిపోతున్నాయి. ఒక ప్లేట్కి అయితే ఊడిపోయింది కూడా ఆల్రెడీ. ఇంకా వెనక నట్లు అనేవి అన్నీ లూజ్ అయిపోయినాయి. ఇంక ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని వాడుతూ ఉన్నాను. చారు అయితే వేడి చేశాను కదా, ఇంకా నవీన్కి స్కూల్కి అయితే ఇంక ఇదిగోండి ఈ డబ్బాలో పోస్తున్నాను. ఈ డబ్బాలో పోసి మూత పెట్టాను అనుకోండి చారు పోకుండా ఉంటాయి. అన్నంలో పోసి కలిపి పెడితేనేమో చారు అనేది చప్పగా అయిపోతాయి, అన్నం తినడానికి బాగుండదు. నార్మల్గా కూరలు అయితేనేమో కలిపే పెట్టేస్తాను. ఇంకా చారు అయితే చారు కానీ రసాలు కానీ ఇలాంటివి ఉంటాయి చూడండి, ఇంకా అవైతేనేమో సపరేట్గా డబ్బాలో పోస్తాను. పై పై పోస్తున్నాను ఏందనుకుంటున్నారా, పిల్లలు ముక్కలు తినరండి. ఇంకా పై పైన ఇంక ఇలా చారే తాగుతారు, ముక్కలు అనేది ఒక్కటి కూడా రానియకుండా ఇంక ఇలా పోస్తాను. 1-2 ఉల్లిపాయలు వచ్చినా కానీ తీసి పక్కన పడేస్తారు. ఇంకా అందుకనే రానియకుండా జాగ్రత్తగా పోస్తాను. ఆ ముక్కలన్నీ తినేది నేనే, ఇంట్లో వాళ్ళు ఎవరూ తినరు. ఈరోజు లైట్గా వర్షం పడుతుంది, ప్రతిరోజు పడతానే ఉందిలేండి. ఏదో 4 చుక్కలు అయితే రాలుతాయి, అంత పెద్ద వర్షము పడదు, ఇంకా అలాగనే అసలు లేకుండా ఉండదు, 1-2 రాలుతూ ఉంటాయి. అదిగోండి లైట్గా వర్షం పడుతుంది. ఇంకా చెత్త బండి అయితే వచ్చింది. ఇంక ఇదిగోండి చెత్త బకెట్ అయితే బయటికి తీసుకెళ్ళాను. బండి వచ్చేటప్పుడు పెట్టొచ్చు, కాకపోతే కుక్కలు ఉంటాయి కదా ఆగం చేస్తాయేమోనని ఇంకా బండి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే పెడతాను. ఆ ధరణ ఉన్నప్పుడు బజార్కి చివరన ఉన్నప్పుడు విజిల్ అయితే వేస్తారు, కానీ కాకపోతే ఇంకా కుక్కలు ఆగం చేస్తాయని వాళ్ళు వచ్చినప్పుడే తీసుకెళ్తాను. ముందే తెచ్చి పెట్టొచ్చు కదా అంటున్నారు, కాకపోతే ఇంకా చెప్పాను కదా కుక్కలు ఆగం చేస్తాయని ముందైతే తీసుకొచ్చి పెట్టను. ఇంకా బండి వచ్చినప్పుడైతే తీసుకొచ్చాను. 2 రోజులకు ఒకసారి చెత్త బండి వస్తూనే ఉంటుంది, ఇంకొచ్చినప్పుడల్లా వేస్తుంటాను. దీన్ని నిల్వ ఉంచడం కూడా అంత మంచిది కాదు కదా.
చెత్త బకెట్ కూడా అప్పుడప్పుడు కడుగుతూ ఉంటాను. ఒక్కోసారి తడి ఏదైనా ఉందనుకోండి అడుగునంతా కరుసుకొని పోయిద్ది, వాసన వచ్చిద్ది. అందుకని ఇంకా 2-3 సార్లకు ఒక్కసారి వాటర్ పోసి అయితే పుల్లలు చీపురు పెట్టి కడుగుతాను. కడిగి ఆరబెట్టి మళ్ళీ ఈ చెత్త అయితే వేస్తాను. ఇంకా కవర్లు తొడగటం, అడుగున కవర్లు వేయటం అవి అయితే చెయ్యను, కానీ ఇంకా అప్పుడప్పుడు కడుగుతూ ఉంటాను. ఇంకా వానలైనా వరదలైనా మన పనులు మాత్రం తప్పవు కదా. ఇంక ఇదిగోండి అంట్లన్నీ బయటేసుకొని మొత్తం అంట్లన్నీ రుద్దేస్తున్నాను. చారు గిన్నె కూడా వేసాను, చారు సపరేట్గా గిన్నెలో పోసాను. ఇంకా టిఫిన్ తినేటప్పుడు అందరూ చారు పోసుకున్నారు. నవీనే స్కూల్కి కొంచెం పంపించాను. ఇంకా గిన్నె అయితే కొంచెం ఖాళీ అయింది, అందుకని స్టీల్ గిన్నెలో పోసేసి ఇంకా చారు గిన్నె కూడా కడుగుతున్నాను. తెల్ల గిన్నెల్లో ఎక్కువ ఉంచకూడదు, కూర చేసిన వెంటనే మార్చుకొని స్టీల్ గిన్నెలో పెట్టుకోవటం మంచిది. ఎందుకంటే తెల్లటి గిన్నెలు అనేది వాడకూడదు అంటారు, అదంతా మళ్ళీ కూరలోకి వచ్చిద్ది అంటారు. కాకపోతే మనకి పొయ్యి మీద వంట చేసుకోవడానికి తెల్ల గిన్నెలు అనేవి బాగా ఈజీగా ఉంటాయి, మంచి అనుకూలంగా ఉంటాయి మనకు వంట చేసుకోవడానికి. స్టీల్ ఇవి అనుకుంటే అడుగంతా మాడిపోతూ ఉంటుంది, వంటకి అంత సౌకర్యంగా ఉండవు. అందుకని వంట చేసుకున్న వెంటనే ఇంకా సపరేట్గా స్టీల్ గిన్నెలో వాటిల్లో పెట్టుకోవడం అయితే మంచిది. బయట వాతావరణం క్లైమేట్ మాత్రం చాలా బాగుంది కదా, బాగా చల్లగా మంచి కూల్ కూల్గా ఉంది వాతావరణం అయితే చాలా బాగుంది. ఈరోజు వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే బయట ట్రాక్టర్లు తిరుగుతున్నాయి, ఫుల్ సౌండ్ వస్తుంది. అందులో మైకులు పెడతారు, మైకులు ధన ధన, ఇంకా మైకులు సాంగ్స్ పాటలు వచ్చినాయంటే మనకు కాపీ రైటింగ్ పడిద్ది. ఈరోజు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. ఎలాగోలా కష్టపడి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. ఇంక ఈరోజు టిఫిన్ ఇడ్లీ అని చెప్పాను కదా, ముందైతే నవీన్కి వాళ్ళ నాన్నకైతే ఇడ్లీ చేశాను, తర్వాత నాకు మా అమ్మాయికి. ఎందుకంటే మేము తినేటప్పటికి చాలా లేట్ అయింది, మేము తినేటప్పటికి 9 అయిద్ది. అంట్లు పని, బట్టల పని ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత టిఫిన్ తింటాను. పనులన్నీ అయిపోయిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తినాలి, అప్పుడే నాకు బాగా తిన్న ఫీలింగ్ అయితే కలిగిద్ది. పనులన్నీ పక్కన పెట్టుకొని తింటా కూర్చుంటే ఇంకా తిన్న ఫీలింగ్ అయితే ఉండదు, తిన్నా వంట పట్టదు అంటారు చూడండి, అట్లా ఉంటుంది. ఇడ్లీలో సాంబార్ కంటే నాకు కూరగాయల ముక్కలే ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే అవి ఎవరు తినరు, అవి తినాల్సింది నేనే. ఇంట్లో వాళ్ళు తిననివన్నీ వేస్ట్ చేయకుండా తినేది మనమే. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా తప్పదు తినాలంటే, ఎందుకంటే వేస్ట్గా పడేయలేము కాబట్టి. మనదేముంది, కూరలో కరివేపాకు లాంటి వాళ్ళం. ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టడమే మన డ్యూటీ. వాళ్ళు తినకపోతేనో వాళ్ళకి ఇష్టమైనయో వాళ్ళకి మిగిలిచినయో తినటమే మన డ్యూటీ.
నేను ఒక్కదాన్నే కాదులండి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇదే పరిస్థితి. ప్రతి ఒక్క మదర్ పరిస్థితి ఇలాగనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టడం, అవి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా తినటం. బయట వర్షం పడతా వాతావరణం చల్లగా ఉందని చెప్పాను కదా, ఇంకా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తా బయట వాతావరణం చల్లగా మంచి చల్లటి గాలి అయితే వస్తుంది, దాన్ని ఆస్వాదిస్తా ఇంకా వేడివేడి ఇడ్లీ అయితే తింటున్నాను. కొంతమంది టీవీ చూస్తా తినడం మంచిది కాదని కామెంట్లో పెడుతున్నారు. ఏం కాదులేండి, టీవీ చూస్తా తింటే ఏమైంది, మనం తిన్నంతసేపే కదా టీవీ చూసేది, తర్వాత మనం చూడంగా. టీవీ చూస్తా నిదానంగా నవిలి తింటే ఇంకా చాలా మంచిది, మనకు టైంపాస్ అయినట్టు ఉంటుంది, నిదానంగా తింటూ ఉంటాము. బాగా నవిలి తినటం కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. టీవీ చూస్తా తినొచ్చు, ఏముండదు, నష్టమేం ఉండదులేండి దానివల్ల. ఇంత చల్లటి వాతావరణం ఉన్నప్పుడు మనకి వేడివేడిగా టీ ఉండాల్సిందే కదా. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. తప్పనిసరిగా టిఫిన్ తిన్న తర్వాత మాత్రం టీ తాగాల్సిందే. ఉదయం పూట పరగడుపున పాచిమొహంతో టీలు తాగటం అవి అయితే అలవాట్లేదులే, కానీ టిఫిన్ తిన్న తర్వాత మాత్రం తప్పనిసరిగా టీ అయితే తాగుతాను. ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదా, ఇంకా ఉదయం అవి తాగుతాను కాబట్టి టిఫిన్ తిన్న తర్వాత మాత్రం తప్పనిసరిగా టీ అయితే తాగుతాను. ఉదయం సాయంత్రం రెండు పూటలు మాత్రం తప్పనిసరిగా టీ తాగాల్సిందే. ఇంక ఇదిగోండి డికాషన్ పెట్టేశాను కదా, డికాషన్ కాగిన తర్వాత ఇంక ఇప్పుడైతే పాలు పోసాను. ఒక్కొక్కసారేమో మొత్తం కలిపి పెట్టుకుంటాను, ఒక్కొక్కసారేమో ఇంకా డికాషన్ పెట్టేసి ఇలా పాలు పోస్తుంటాను. ఎలా వీలుగా ఉంటే అలా పెట్టుకుంటాను. మరలా ఇక్కడే కూర్చొని ఇంకా ఇదిగోండి వాతావరణాన్ని ఆస్వాదిస్తా మళ్ళీ టీ అయితే తాగుతున్నాను. టిఫిన్ తినేంత వరకు, టీ తాగేంత వరకు ఇక మనం ఖాళీగా ఉండేది. తర్వాత మళ్ళీ పని మొదలు. క్లీనింగ్ పనులు ఉన్నాయి కదా, ఊడ్చుకోటాలు, తుడుచుకోటాలు, కడుక్కోటాలు, మళ్ళీ ఈ పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఈ ఒక గంట పడతాయో గంటన్నర పడతాయో తెలియవు. అంటే మనం క్లీనింగ్ పని బట్టి ఉంటుంది. ఒక్క పని కాదు కదా, ఓన్లీ ఊడవటం తుడవటమే కదా. ఆ అరమార్లు క్లీనింగ్, ఈ అరమార్లు క్లీనింగ్ అని, మంచాలు దులపటాన్ని, ఫ్రిడ్జ్ దులపటాలని ఎన్ని ఉంటాయి. ఒక్క పని కాదు కదండి మనకి. బయటికి వెళ్ళే వాళ్ళకి నిజంగా చెప్పాలంటే ఒక్కటే పని ఉంటుంది. ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి ఎన్ని పనులు, బోలెడు పనులండి. ఇవి వగదెగవనుకోండి అసలుకి. ఇంట్లో ఉండే వాళ్ళకి పని ఎక్కువ, విలువ తక్కువ అండి. మనకు విలువ గౌరవం ఉండదు. కష్టపడి ఎంత పని చేసినా, ఎన్ని బండెడు అంట్లు కడిగినా, బండెడు బట్టలు ఉతికినా, ఇంట్లో వాళ్ళకి 2-3 కూరలు చేసి పెట్టినా కానీ ఏమంటారు, తిని ఇంటికాడ కూర్చుంటున్నారు అంటారు. మన కష్టం అనేది ఎవరు గుర్తించరు అనుకోండి. సంపాదన లేని పనికి నిజంగా విలువ ఉండదండి. డబ్బులు సంపాదించే పనికే విలువ ఉంటుంది. కానీ మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి సంపాదించకపోతే ఆ పనికి ఏం విలువ ఉంటుంది? విలువ ఉండదు, ఏమీ ఉండదు. బండ్ల తుడిచే కర్ర ఇరిగిపోయిందన్నాగా, ఆ కర్ర ఇరిగిపోవటం వల్ల 2-3 రోజులు బట్టి సరిగ్గా బండ్లే తుడవట్లా. ఆ ఇరిగిపోయిన కర్రతో ఎంత కష్టపడి బండ్ల తుడిచానో నాకే తెలుసండి. రోజు తుడవకుండా ఉండలేం కదా, ఊళ్ళో షాపులో దొరకలేదు. ఇంకా అందుకని 2 రోజులు ఆ కర్ర పెట్టే అడ్జస్ట్ అయ్యి ఎలాగలా తుడిచాను. ఈ కర్రకి ఒక దారం ఊడిపోయింది. ఇంకా అది మళ్ళీ ఇంకో దారానికి కలిపి ముడేస్తున్నా, మళ్ళీ దాన్ని వేస్ట్గా పడేయటం ఎందుకులే అని. మనం తీసుకొచ్చినప్పుడు బాగా మందంగా లావుగా ఉంటుంది ఈ కర్ర మాత్రం. కర్ర కాదు, కుంచె.
తర్వాత మాత్రం ఇంకా పలచగా అయిపోయిద్ది. ఇంక ఈరోజు మాత్రం ఫ్రీగా ప్రశాంతంగా బండ్లు తుడుచుకోవాలనుకోండి, రోజైతే సరిగ్గా తుడవట్లేదు. సంపాదన ఉన్నా లేకపోయినా, విలువ ఉన్నా లేకపోయినా మన పనులు మాత్రం మనం చేసుకుంది తప్పదు. మన పని మాత్రం మనం పర్ఫెక్ట్గా చేస్తామనుకోండి. డబ్బులు లేకపోయినా, రూపాయి సంపాదన లేకపోయినా మన పనిని మాత్రం మనం నిర్లక్ష్యం చేయంగా ఎంతో బాధ్యతగా చేస్తాం మన పనులు మాత్రం. బండ్ల తుడిచే పని మాత్రం నాది కాదండి, మా అమ్మాయిది. మా అమ్మాయి అయితే బండ్లు తుడుస్తుంది. పిల్లల చేత ఇలా చిన్న చిన్న పనులు చేపించాలి, లేకపోతే వాళ్ళకి బద్ధకం ఏర్పడి టీవీ దగ్గరే కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళకు కూడా పనులు అలవాటు కావాలి, కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, మన కష్టం కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది. అందుకనే వాళ్ళ చేత ఈ పనులు అయితే చేపిస్తూ ఉంటాను. ఇల్లు ఊడవటం అంటే పిల్లలకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే అన్నీ దులుపుకొని ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది పెట్టుకొని ఇంకా మొత్తం ఊడ్చుకుంటా రావాలంటే పిల్లలకి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా ఉండాలి అలవాటు అవ్వాలంటే. ఇంకా తుడవటం అంటే ఏముంది, బండ్లే కదా, బండ్ల మీద కొన్ని నీళ్లు చల్లటం, ఇలా తుడుచుకుంటా రావటం. ఇంకా ఎగస్ట్రా పని అనేది ఎగస్ట్రా చోటు తుడవాల్సిన పని ఏమి ఉండదు కదా, ఓన్లీ కింద బండ్ల వాటికే కదా, పిల్లలకి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈ పని అయితే చేపిస్తాను. ఇంకా బట్టలు ఆరేయటం, బట్టలు ఉతకటం అంటే పిల్లలకు కష్టంగా ఉంటుంది. వాటికి సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి ఎక్కడ మురుకుంది ఏంటనేది ఉతకాలంటే పిల్లలకి కొంచెం కష్టంగా అనిపించింది, కన్ఫ్యూజ్గా ఉంటుంది వాళ్ళకి పని అనేది. ఆరేయటం అనుకోండి ఏముండదు కదా, మనం జాడిచ్చి పక్కన పెట్టేస్తాము, ఆ బట్టలు తీసుకెళ్ళి వాళ్ళు తీగల మీద ఆరేయటం, ఇంకా అంతే కదా, ఆ పని ఈజీగా ఉంటుంది కదా. అందుకని ఇంక ఇలాంటి పనులు అయితే చేపిస్తాను. ఈ రోజేనండి బండలు నీట్గా తుడిచి నీట్గా ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. రోజు ఏదో పై పైన తుడుస్తున్నాము, అసలు తుడిచిన ఫీలింగే రావట్లేదు. ఈరోజు ఇంకా కొత్త కుంచె తీసుకొచ్చాం కదా, శుభ్రంగా నీట్గా ఉన్నట్టుగా ఉన్నాయండి ఇల్లు మొత్తం. ఆఖరికి వీడియోస్కు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కూడా వంటగదిలో ఉండి అన్నం వండుతా, అన్నం పొయ్యి మీద పెట్టి అయితే వీడియోస్కు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. నిజంగా మనం ఇంత కష్టపడి పని చేస్తున్నా విలువ ఉండదనుకోండి, తినే ఇళ్ళ కాడ కూర్చుంటున్నారు అంటారు. నువ్వు ఎంత పనైనా చెయ్యి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీగా లేకుండా పని చేస్తానే ఉన్నా కానీ దానికి విలువ అనేది జీరో. జీరో అంటే జీరో అనుకోండి, డబల్ జీరోలు. అందుకనే మరీ ఎక్కువ ఎక్కువ పనులన్నీ చేయకుండా మామూలుగా నార్మల్గా వీలైనంత వరకు మన కెపాసిటీ వరకు పనులు చేసుకుంటే చాలు. ఎంత కష్టపడి ఎంత రుద్ది ఎంత నీట్గా పని చేసినా మనకి ఏం విలువ ఉండదు, నార్మల్గా చేసుకుంటే చాలు. కొంతమంది ఇళ్లలోనైతే వంట చేయటమే సగం సరిపోయిద్ది అనుకోండి. కనీసం 2-3 కూరలు 4 కూరలు లేనిది వాళ్ళకి ఇంకా ముద్ద దిగదనుకోండి. ఒక కూర ఉండాలి, ఒక పచ్చడి ఉండాలి, రసము ఏదో ఒకటి ఉండాలి, ఇవన్నీ చేసి పెట్టాలి. ఇంకా వాళ్ళదైతే చాలా కష్టం. ఇంకా మాలాంటి వాళ్ళ నయమేలండి, ఏదో ఒక కూర చేసుకొని అడ్జస్ట్ అవుతాము.
ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బండ్లు కూడా తుడిచేసాక మా ఇంటి దగ్గర వాళ్ళు గోరంటాకు ఇచ్చారు. అంటే నేనైతే తీసుకురాలేదు. గోరంటాకు కోసుకొచ్చి మిక్సీలకి వేసి పెట్టుకునే అంత ఇదైతే కాదు. ఇంకెక్కడికి వెళ్ళి నేనైతే కోసుకురాను, నాకైతే అలవాట్లేదు. మాకైతే చెట్టు లేదు, నేనైతే ఎక్కడికి వెళ్ళి కోసుకొని రాను. ఇలాగనే ఇంక ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా ఇస్తే పెట్టుకోవటం తప్పనిచ్చి నా అంతటి నేను వెళ్ళి కోసుకొని వచ్చి మాత్రం పెట్టే టైప్ అయితే కాదు. ఇప్పుడు పిల్లలకి గోరంటాకులు పెట్టాలన్నా పెద్ద టాస్క్. ఇంతవరకే ఉండాలి, గోర్లకు అంటుకోకూడదు అంటారు, నీట్గా ఉండాలి అంటారు, అన్ని కండిషన్లే. మా చిన్నప్పుడైతే చెయ్యి ఎర్రగా పండాలని చేతి నిండా గ్యాప్ లేకుండా పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలైతే అలా కాదు.